ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. అతి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి rythu bandhu నిధులైతే మనకి విడుదలవుతున్నాయన్నమాట. ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ rythu bandhu నిధులు విడుదలవుతాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మొదటి వారంలో rythu bandhu నిధులు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈ rythu bandhu నిధులు అయితే విడుదలైతే చేస్తున్నారన్నమాట. ఇప్పుడే మనకి ఈ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత rythu bandhu నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఇది ఒక ముఖ్య గమనిక అనమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. ఫిబ్రవరి మొదటి వారంలో రైతులకు సంబంధించి rythu bandhu నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే రైతులకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట ప్రతి అప్డేట్ కూడా.